Welcome to our channel. త్వరలో కేతు బృహస్పతి నవపంచమి యోగంతో దరిద్రులు కూడా కుబేర్లు కాబోయే రోజులు రాబోతున్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి మరియు కేతు కలయికతో నవపంచమి యోగం ఏర్పడుతుంది. నవగ్రహాల్లో ముఖ్య గ్రహంగా భావించే గురువు అత్యంత క్రూరమైన గ్రహంగా భావించే కేతువు రెండు గ్రహాలు కూడా మే 1వ తేదీన సంయోగం చెంది నవపంచమి యోగాన్ని ఏర్పరుస్తాయి. రెండు గ్రహాల ప్రభావంతో కొన్ని రాశుల వరకు సంపద వరుస కురవబోతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు గ్రహాల యొక్క సంయోగంతో మే 1వ తేదీన నవపంచమి యోగం ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క ప్రభావం కొన్ని రాశుల వారికి సంపదల వర్షం కురవబోతుంది. మేషరాశి వారికి కేతువు బృహస్పతి ప్రభావంతో మేలు జరుగుతుంది. ఈ సమయంలో అనారోగ్య సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. గురువు ప్రభావంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మేషరాశి వారి శత్రువులపై విజయం సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వృషభ రాశి వారు. వృషభ రాశిలో కేతువు పంచమ స్థానంలో ఉండటం వల్ల, గురువు స్థానం బలంగా ఉండటం వల్ల సుఫలితాలు ఎదురవుతాయి. ఈ సమయంలో ఉద్యోగస్తుల పరిభారం తగ్గుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుంచి మనం లభిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా ప్రయోజనాలు కలుగుతాయి. వివాహితులు సంతానం గురించి శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి వారి కేతువు గురువు ప్రభావంతో అనేక రకాల మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో కర్కాటక రాశి వారు ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. కర్కాటక రాశి వారి ఆదాయం బాగా పెరుగుతుంది. గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. తరువాత రాశి వారు సింహరాశి వారికి గురుకేతుల ప్రభావంతో సింహరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. నవపంచమి యోగం కారణంగా సింహరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. మకర రాశి వారికి కూడా భాగ్యస్థానంలో గురువు ఉన్నతంగా సంచరించడం వల్ల లబ్ధి చేకూరుతుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయ వనరులు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మకర రాశి వారికి సుఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.